హాయ్ అండి, welcome back to my channel Nagamani Telugu వంటలు. ఈరోజు మన ఛానల్లో హెల్దీ బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకుందామండి. మనం పెసరట్టు హెల్దీగా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దామండి. ఈ పెసరట్టు చాలా టేస్టీగా ఉంటుంది. మనం అప్పటికప్పుడు రుబ్బుకొని వేసుకున్నా కూడా ఈ పెసరట్టు అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్ ఏంటో, ఇది ఏ విధంగా తయారు చేయాలి అనేది ఈ వీడియోలో చూద్దామండి. ఈ పెసలు అనేవి మనం ఏ విధంగా తీసుకున్నా కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. గారెలు కానీ, ఇలా దోశ కానీ, సలాడ్ కానీ అలా ఏ విధంగా చేసుకొని తీసుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దాం. దానికోసం ముందుగా ఒక గ్లాసు పట్టు పెసరపప్పు నానబెట్టుకోవాలి. పెసలైనా పర్వాలేదండి, పొట్టు పెసరపప్పు అయినా పర్వాలేదు. ఈ విధంగా ఒక 2 గంటలు నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. ముందు ఒక 2-3 టైమ్స్ వాటర్ పోసి శుభ్రంగా కడిగేసుకోవాలి. మనం ఈ గ్లాస్లో పోసుకునేటప్పుడే ఒకసారి ఏమైనా ఉన్నాయేమో చెక్ చేసుకొని, రాళ్ళు అలాంటివి ఏమీ లేకుండా చూసుకొని పోసుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న కప్పు బియ్యం, ఒక చిన్న కప్పు మినపగుళ్ళు ఇవి కూడా కడిగి నానబెట్టుకోవాలి. ఇవి మొత్తం కూడా 2 గంటలు నానబెట్టుకుంటే సరిపోతుందండి. మనం ఈ విధంగా మినపగుళ్ళు బియ్యం వేసుకోవడం వల్ల ఈ దోశ టేస్ట్ అనేది బాగుంటుంది. మనం దోశ వేసుకోవడానికి కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా 2 గంటలు నానబెట్టుకోవాలి. చూసారు కదా, నానిన తర్వాత మనకి ఈ విధంగా అవుతుంది పప్పు. మనం ముందే చెక్ చేసుకొని నానబెట్టుకుంటే గాలించాల్సిన అవసరం కూడా ఉండదండి. ఇది పొట్టు మొత్తం పోయేటట్టు కూడా కడగాల్సిన అవసరం లేదు. ఒక 2-3 టైమ్స్ అలాగా మొత్తం కలిపి కడిగేస్తే సరిపోతుంది. ఆ నీళ్లు వంచేస్తే సరిపోతుంది. మొత్తం పొట్టు పోయే వరకు కడగవసరం లేదు. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ వంచేసి, అలాగే మన మినపగుళ్ళు బియ్యం కూడా బాగా నానిపోయాయి. ఇప్పుడు ఇవి కూడా అందులో వేసేసి మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం వీటిని గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ వేసి పట్టుకోవాలి. ఈ విధంగా ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని ఇవి అందులో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మనకి పెసరట్టే కాబట్టి మిక్సీలో పట్టుకున్నా కూడా బాగుంటుంది, దోశలు కూడా చాలా బాగా వస్తాయి. మన పెసరట్టు టేస్టీగా ఉండడం కోసం ఇందులో కరివేపాకు వేసుకోవాలి. అలాగే అల్లం చిన్న ముక్కలు కట్ చేసుకొని 4-5 ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిర్చి ఒక 4-5 వేసుకోవాలి. అలాగే జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మొత్తం బాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం వేసుకున్నవన్నీ కూడా చాలా హెల్దీ అండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ విధంగా మనం మిక్సీ పట్టుకున్న తర్వాత వేరే గిన్నెలోకి ఈ పిండి మొత్తం వేసేసుకోవాలి. ఈ గిన్నెలోకి వేసేసుకున్న తర్వాత ఆ మిక్సీ జార్లో కొన్ని వాటర్ పోసి తొలిపేసి పోసుకుంటే మనకు దోశ వేసుకోవడానికి పిండి ఎలా అయితే ఉండాలో అలా కరెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకుంటే మనకి దోశ వేసుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు మనం దోశ పెనం స్టవ్ మీద పెట్టుకొని కొంచెం ముందు ఆయిల్ అప్లై చేయాలి. అప్లై చేసి ఒక టిష్యూ పేపర్ పెట్టి ఇది మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి దోశ అనేది అంటుకోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. మొత్తం ఒకసారి ఇలాగా రౌండ్గా తుడిచేయాలి. ఇప్పుడు మన దోశ పెనం హీట్ అయిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక గరిట వేసుకుంటే మనకి కరెక్ట్గా ఒక దోశకి సరిపోతుంది. వేసిన తర్వాత వెంటనే ఇలా రౌండ్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనకి ఈ దోశ పిల్లలైనా పెద్దలైనా మంచిగా తినడానికి ఈ విధంగా అట్రాక్షన్గా ఉండేలా ఆనియన్ అలాగే క్యారెట్, కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టుకొని వేసుకున్న తర్వాత ఇవి పైన ఇలా చల్లేసుకొని తింటే మనకి చాలా చాలా బాగుంటుంది. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఇవి వేసిన తర్వాత కూడా కొంచెం ఆయిల్ పైన అప్లై చేయాలి. ఈ విధంగా వేసుకుంటే మన పెసరట్టు అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లే. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా అట్రాక్షన్గా ఉందో. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ విధంగా చేసి పెడితే. లేకపోతే పెసరట్టు అంటే పిల్లలు తొందరగా ఇష్టపడరు. ఈ విధంగా చేసి పెడితే ఖచ్చితంగా తింటారు. ఈ విధంగా మన దోశలన్నీ వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఒకదాని తర్వాత ఒకటి మనకి ఎన్ని కావాలంటే అన్నీ వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం ఈ దోశని పల్లీ చట్నీ కానీ లేదా అల్లం చట్నీ, కారపొడి దేంతో తిన్నా కూడా చాలా బాగుంటుందండి. లేదా మనం అన్నీ అల్లం అన్నీ వేసి పట్టాం కాబట్టి అలా డైరెక్ట్గా ఉట్టిగా అయినా తినేయచ్చు. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ మరొక చక్కటి వీడియోతో కలుద్దాం.